Lady Rowdy Sheeter Prabhavathi కి చెక్. లేడీ డాన్ Prabhavathi ఆగడాలకు చెక్ పడింది. ఇన్నాళ్లు ఆడింది ఆట పాడింది పాటగా హవా నడిపించిన Prabhavathi కి సీన్ సితారైంది. ఏలూరు జిల్లా నూజివీడు మండలం మర్రిబంధం, సీతారామపురం గ్రామాల ప్రజలను గత కొంతకాలంగా బెదిరింపులు, దౌర్జన్యాలకు గురిచేస్తున్న దావులూరి Prabhavathi పై నూజివీడు ఆర్డీఓ బి స్మరణ్ రాజ్ విచారణ చేపట్టారు. గతంలో Prabhavathi విజయవాడ గంగూర్ బ్రాంచ్లో బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తూ అవకతవకలకు పాల్పడి సస్పెండ్కు గురికావడం, అనంతరం పలువురిని మోసం చేసి అనేక పోలీస్ స్టేషన్లలో సుమారు 13 కేసులు పైగా నమోదు కావడంతో నూజివీడు పోలీసులు Prabhavathi పై రౌడీ షీట్ ఓపెన్ చేశారు. రౌడీ షీటర్ Prabhavathi ఆగడాలను తట్టుకోలేక గ్రామ ప్రజలు పలుమార్లు ఏలూరు జిల్లా కలెక్టర్కు మొరపెట్టుకున్నారు. మర్రిబంధం గ్రామంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్న Prabhavathi నుండి తమకు రక్షణ కావాలని కోరుతున్న బాధితుల గోడుపై ప్రభుత్వం దృష్టి సారించింది. పోలీస్, రెవెన్యూ అధికార యంత్రాంగం సహాయంతో దావులూరి Prabhavathi కదలికలు, నేర చరిత్రపై ప్రత్యేక దర్యాప్తు చేపట్టారు. విచారణలో గ్రామస్తుల ఫిర్యాదులు వాస్తవమని తేలింది. పోలీస్ రికార్డులు సైతం Prabhavathi కి వ్యతిరేకంగా నివేదిక ఇవ్వడంతో రౌడీ షీటర్ Prabhavathi, ఆమె కుటుంబ సభ్యులను బైండోవర్ చేస్తూ నలుగురికి జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం Nuzvid first class magistrate, revenue divisional అధికారి వారు సమన్లు జారీ చేశారు. నూజివీడు ఆర్డీఓ కార్యాలయంలో విచారణ జరిపి తదుపరి చర్యలు చేపడతామని ప్రభుత్వ అధికారులు మీడియాకు వివరించారు.